గౌరవనీయులు పెద్దలు కీర్తిశేషులు వెంకటస్వామి గారి యొక్క ఆశీస్సులతో డాక్టర్ వివేక్ గారు వారి యొక్క కుమారుడు ఇదే పెద్దపల్లి నుంచి మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా గెలవడం జరిగింది. మరి ఆయన కూడా ఈ ప్రాంతానికి మర్చిపోనటువంటి సేవలు చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. కార్మికుల కష్ట సుఖాలు తెలుసుకున్నటువంటి కుటుంబం నుంచి వచ్చిన ఒక వ్యక్తి ఈరోజు లేబర్ మినిస్టర్ కావడం అనేది చాలా హర్షించదగ్గ విషయము. వారికి ఉడతా భక్తితోన ఆదివారం నాడు మూడు గంటలకు ఆర్కే గార్డెన్స్ గోదావరిఖని లోపల సన్మానం పెట్టుకోవడం జరిగింది. కార్మిక సంఘాలందరూ కూడా, ఏఐటీసీ వాళ్ళు కానీ ఇతర సంఘాల వాళ్ళు కానీ వాళ్ళందరికీ కూడా ఈ వేదిక నుంచి మేము ఆహ్వానిస్తూ ఉన్నాము. ప్రతి ఒక్క చిన్న పెద్ద సంఘాల వాళ్ళందరూ కూడా రావాలా. అదేవిధంగా వాళ్ళ అభిమాన సంఘాలు, వాళ్ళ అభిమాన సంఘాల వాళ్ళు కూడా రావాలా, ఇతర వాళ్ళు కూడా రావాలా. అదేవిధంగా ప్రత్యేకముగా మా మాల మహానాడు సోదరులు ఇక్కడ ఉన్నారు, వారు కూడా ప్రత్యేక చొరవ తీసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని చేయాలని చెప్తా ఉన్నారు.